నెల్లూరు చెరువుకి పొట్టేపాలెం వద్ద ఉన్నటువంటి కలుజు చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో, రాకపోకలకి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది. ఆ కలుజు వద్ద బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ఏడు సంవత్సరాలుగా స్థానిక ప్రజలు కోరుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి గారు కూడా అసెంబ్లీలోను జడ్పీలోను కూడా ప్రస్తావన చేశారు. అయినా కానీ ఇంతవరకు ఏమాత్రం కూడా ఆ బ్రిడ్జి నిర్మించే విషయంలో కదలిక లేకుండా పోవడం అనేది శోచనీయం. ఈ విషయమే గత మూడు రోజులుగా సిపిఎం పార్టీ ధర్నాలు నిర్వహించింది. ఈరోజు ప్రజా విజ్ఞప్తుల సమస్యల పరిష్కారం సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పష్టమైన హామీ ఇవ్వలేదు. ఇది చాలా కాలంగా జరుగుతున్న సమస్య అని చెప్పారు తప్ప, పరిశీలన ఉందని చెప్పారు తప్ప మేము చేస్తాము చేయిస్తామని మాత్రం చెప్పలేదు. ఈ విషయంలో స్థానిక ప్రజల యొక్క ఆవేదనని, ఆందోళనని దృష్టిలో పెట్టుకొని తక్షణమే అక్కడ బ్రిడ్జి నిర్మాణానికి తగిన చర్యలు చేపట్టాల్సిందిగా జిల్లా అధికార యంత్రాంగాన్ని, పాలకుల్ని సిపిఎం పార్టీ కోరుతుంది. లేని పక్షంలో స్థానిక ప్రజలతో కలిసి ఈ విషయం మీద ఆందోళన ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.